జనరల్‌గా ఇప్పుడు రామ, సీత అంటే చాలా ఆదర్శం. మనం చాలా ప్రేమగా పూజిస్తుంటాం. అసలు ఈ రామ, సీత దాంపత్యం గురించి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఏం నేర్చుకోవాలసలు?
శాబాష్ శాబాష్, మంచి ప్రశ్న, మంచి ప్రశ్న అమ్మ.
హ్మ్.
మరి మనం చూసే వాళ్ళందరికీ సమయం ఉందో లేదో, రాముడు గురించి తెలుసుకోవాలంటే రాముడు ముందు జన్మకి వెళ్ళాలి.
హ్మ్.
మళ్ళీ మనం రాముడు సీత దాంపత్యం తెలుసుకోవాలంటే ముందు జన్మకు వెళ్ళాలి తల్లి.
హ్మ్. <coughs> ఓకే.
రాముడు పుట్టింది వశిష్ఠ గోత్రంగా చెప్తారమ్మా.
హ్మ్.
ఆ వశిష్ఠ గోత్ర ఋషి ప్రవరు కూడా కాశ్యప గోత్రంలో కలిసిపోతుంది కాబట్టి, ఆ కశ్యపుడు పరంపరలో ఇక్ష్వాకు జన్మించాడు కాబట్టి సరే, ఈ వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాలు మూడు ఒకటే అని ఈ ధనంజయ గోత్రం అంటే భరతవంశ క్షత్రియులు విజయం అందటం ద్వారా మనకు తెలుస్తుంది ఆ ప్రవరలను బట్టి.
హ్మ్. హ్మ్.
సో మనకు అక్కడ విభేదం ఏమీ లేదు అమ్మ.
హ్మ్.
రాముడు జన్మించిన పరంపర. అయితే రాముడు ముందు జన్మలో కూడా ఆ హరిశ్చంద్రుడి పేరుతో జన్మించాడు రాముడే.
హ్మ్. హరిశ్చంద్రుడు. ఎక్కడి నుంచి హ్మ్.
అది వశిష్ఠ గోత్రమే అమ్మ. సీతమ్మ ఉంది కదా, ఈ సీతమ్మే చంద్రమతీదేవిగా ముందు జన్మ.
హ్మ్. హుహు.
ముందు జన్మ. అయితే అందరికీ తెలిసిందే కదా, ఆయన రాజ్యం అంతా దానం చేసేసి కాటికాపరిగా ఆయన్ని ఆయన నమ్ముకుని భార్య పిల్లల్ని కూడా అమ్మేసి ఆయన జీవనం సాగించిన విధానం తెలుసు కదా మనకి, మనందరూ విన్నాం కదా.
హ్మ్. హ్మ్. అమేజింగ్. హ్మ్. అవును.
అయితే ఈ పరంపరలోనే ఒక సందర్భంలో ఈ చంద్రమతీదేవి హరిశ్చంద్రుని అడుగుతుంది, ఏమని, నాకు ఒక వరం ఇవ్వండి నాదా అంటే, అడుగు మరి నీకు నేనేమీ చేయలేకపోయాను, మహారాణి కింద వచ్చావు నువ్వు, కుశవంశంలో జన్మించి మా మా ఈ మరీచి పరంపరకి నువ్వు కోడలుగా వచ్చి నువ్వు ఏ సుఖము పొందలేదు, ఒక దాసిగా అమ్మేసాను నేను నిన్ను, నువ్వు అన్ని కష్టాలు అనుభవించు, నేను ఇవ్వదగ్గ వరం అయితే నేను ఏమన్నా చేయగలిగితే మాత్రం ఇస్తానంటే ఒక చివరిలో కోరుకుంది ఆవిడ, వచ్చే జన్మలో కూడా నేను నీకు భార్య కింద రావాలని కోరుకుందటండి ఆవిడ.
హ్మ్. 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 హ్మ్.
నీకు వరం ఎందుకు అవుద్ది, శాపం అవుద్ది.
హ్మ్.
నా వల్ల ఏమైనా సుఖపడ్డావా నువ్వు, ఏమైనా సుఖపడ్డావో కొద్దో గొప్ప ఆ పిల్లలతో సహా మనం అన్నీ వదులుకొని చివరికి నీ మంగళసూత్రం కూడా లేకుండా చేసిన దుర్మార్గుడు నేను, అట్లాంటి ఇది నేను ఉంది నాకు, నేను ఏం సుఖపడతావు నువ్వు, వద్దు నువ్వు, ఇది నీకు శాపం అయిపోతుందని పదం వాడారట ఆయన.
<coughs> హ్మ్.
అయితే లేదు, ఆరున్నొక్క స్వరముల వరరాగం కోదండంగా ధరించున్నారు మీరు, మీరే యుద్ధానికి దిగితే అసలు మీ ముందు యుద్ధం చేసే మగాళ్ళే భూమి మీద ఎవరూ లేరు, ఏ శక్తి మీ ముందు నిలబడదు, అట్లాంటి శౌర్యం మీ దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మీరు చక్రవర్తిగానే కొనసాగుతున్నారు. అంటే దాని వెనకాల మళ్ళీ ఇంకొక చిన్న చిన్న స్టోరీ ఉందమ్మా, చిన్న వృత్తాంతం ఉంది.
హ్మ్.
ఎలా కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడు చక్రవర్తిగా కొనసాగాడు?
హ్మ్.
మన సినిమాల్లో ఎట్లా చూశాను తల్లి, ఈయన కాటికాపరిగా ఉండగా ఈ కష్టాలన్నీ విశ్వామిత్రుడు పెడుతుంటే విశ్వామిత్రుడు పెట్టగా పెట్టగా అవన్నీ తట్టుకున్నందుకు శివుడు మెచ్చి కాటిలో ప్రత్యక్షమయ్యి నీ రాజ్యం నీకు మళ్ళీ వచ్చేసింది, నువ్వు అక్కడ పరిపాలించుకుంటున్నావు, ఇదంతా మాది చిన్న నటన ఇదంతాను అని చెప్పేసి అనగానే తిరిగి రాజ్యాలు తీసేసుకున్నారని చెప్తున్నారు కదమ్మా. మనకి స్వరార్ణవం అని ఒక గ్రంథం ఉంది. ఏమిటమ్మా?
స్వరార్ణవం.
ఏమండి, ఎవరైనా స్వరార్ణవ మర్మము నాకు తెలుసు అనుకునేవారు ఎవరన్నా ఉంటే వారికి తెలుస్తుందమ్మా, ఈ మర్మం తెలుస్తుంది. స్వరాంధ్రం చదివినా స్వరార్ణవం చదివినా, ఏంటి తల్లి ఇది రిపీట్ అండి, స్వరాంధ్రం చదవగలిగినా స్వరార్ణవం తెలుసుకున్నా వారికి తెలుస్తుంది అని చెప్పి పని లేదు, వారికి గ్రంథం తెలుసు వారికి. సో దాంట్లో చెప్పబడింది ఏంటంటే అమ్మ, ఈయన హరిశ్చంద్రుడు కాటికాపరిగా ఉన్నప్పుడే ఒక ఆయన హంసధ్వనుడు అని ఒక రాజు ఉండేవాడట ఆయన. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది కదమ్మా, ఈ ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపం అప్పుడు వేరే, ఇప్పుడు ఉండే శ్రీకాకుళం అన్నీ కూడా కళింగ దేశంలో ఉండేటివి అప్పుడు ఆ కాలంలో. సో మిగతా స్వరూపం వేరేగా ఉండేది. దాని ఆంధ్రదేశాన్ని హంసధ్వనుడని రాజు పరిపాలించేవారు. ఆయన ఒకసారి అనుకోకుండా అంటే బాగా బట్టలు ఇవన్నీ మట్టి కొట్టుకుపోయి వెళ్ళి ఒక వికృత ఆకారంతో వెళ్ళి సత్యహరిశ్చంద్రుడి పాదాలు పట్టున్నాడట. కాటి కాపరిగా ఉన్న సత్యహరిశ్చంద్రుడిని శరణు వేడాడట ఆయన.
ఓకే.
మహాప్రభు మీరే రక్షించాలి, మీరే రక్షించాలని. అయితే ఇదేమిటి, నేను ఎలా రక్షించగలను, నేను నీకు ఎలా అభయం ఇవ్వగలను, నేనే ఒక బానిసగా ఉన్నాను ఇక్కడ, నేను నీకు నేనేం చేయగలను అనుకుంటే మీరు చేయగలరండి, చేసే శక్తి మీకు ఉంది మీకు అని ఇట్లా నా రాజ్యాన్ని ఎవరైతే అప్పుడు కూడా వారి పేరు కూడా కాలకేయులు అని అన్నారట. దాంట్లో కూడా కాలకేయులు అని రాసింది వాటిలో కూడా. ఇట్లా కాలకేయులు ఇట్లా ముట్టు నా రాజ్యాన్ని ఆక్రమించి ఉన్నారు, నేను వారి చేతుల్లో నా ప్రాణం పోయినా నాకు ఇచ్చిన ఇబ్బంది ఏం లేదు, నేను ప్రాణం కాపాడుకోవడం కోసం మీ దగ్గరికి రాలేదు, నేను సుక్షత్రియుణ్ణి, నేను వచ్చింది మీకు సమాచారం ఇవ్వడం కోసం వచ్చాను. నేను మా కుశవంశీయులు చెప్పేవారు ఈ కుశవంశాన్ని, ఇక్ష్వాక వంశాన్ని రక్షించడం కోసం, భరత వంశాన్ని, ఈ అన్ని వంశాలని రక్షించడం కోసం ఒక ఆయన ఇలాంటి ఇలాంటి ఆయుధాలతో జీవించి ఎప్పుడూ ఉంటాడు. ఆయన నిత్యాత్ముడయ్యుండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడయ్యుండి సత్యమై తానుండు, ప్రత్యక్షమయ్యుండి బ్రహ్మమయ్యుండు, సంస్తుత్యుడి తిరువెంకటాద్రి విభుడు. అంటే ఇది అన్నమయ్య చెప్పిన మాట అనుకోండి అమ్మ తల్లి ఇది. అంటే ఆ కాలంలో ఎప్పుడూ నిత్యం కూడా ఆ నిత్యము ఒక సత్యంతో జీవిస్తుంటారు. ఆ సత్యం లక్షణాలన్నీ మీలో కనిపిస్తున్నాయి కాబట్టి ఆ నిత్యాత్ముడు సత్యాత్ముడు మీరే. మా కుశవంశీయులు చెప్పిన ఆయుధాలన్నీ మీ వశమై ఉన్నాయి అన్నీని నేను కనిపెట్టిన మీ కథలన్నీ నేను విన్నాను, మీరు పడే కష్టాలన్నీ మేము వింటున్నాము. ఈ ఓర్పు అంతా కూడా ఆ ఒక్కడికే సాధ్యం, ఆ ఒక్కడో మీరేనట, ఆ హరే మీరట. సో కాబట్టి నా కోసం కాదు, మీ బాధ్యత, మీ రక్షణ కోసం మీరున్నారు అని మా కుశవంశీయులు చెప్పారు కాబట్టి అది మీరైతే మీరు రక్షించండి, మీరు కాకపోతే వదిలే, నాకు ఇబ్బంది ఏం లేదండి, నా ప్రాణాలను కాపాడుకోవడం కోసం నేను రాలేదని చెప్పేటట్టు ఆయన. ఎవరు? హంసధ్వనుడు అనే రాజు. అప్పుడు సత్యహరిశ్చంద్రుడు ఇంక ఇలా ఇరుకుని పెట్టాక ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఆయన వెళ్ళి ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొనలేడు ఆయన కూడాను. ఇప్పుడు మనకి ఎలాగైతే ఎస్ఎంఎస్లు ఈమెయిల్స్ అవన్నీ అప్పట్లో ఉన్నాయి కదమ్మా, లెటర్స్ ఉన్నాయి కదా, ఏమంటారు మన
అవును సార్.